నమస్తే అండి, welcome back to our channel. Varalakshmi వ్రతానికి తోరాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఇక్కడ 3 పద్ధతుల్లో చూపిస్తున్నానండి. అలాగే తోరాన్ని ఎవరు కట్టుకోవాలి, ఎవరు కట్టుకోకూడదు, తోరానికి పూజ చేసేటప్పుడు చదవలసిన మంత్రం ఏంటి, అలాగే తోరాన్ని కట్టుకునేటప్పుడు చేతికి చెప్పవలసిన మంత్రం ఏమిటి, తోరాన్ని తీసేసిన తర్వాత ఏం చేయాలి, ఎవరెవరు ఈ తోరాన్ని కట్టుకోకూడదు, ఆనవాయితీ ఉండాలా, ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అయితే మనం తోరం తయారు చేసుకోవడానికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ముందు ఇక్కడ వచ్చేసి పూలు, తమలపాకులు లేదా మామిడాకులు ఏదైనా వాడవచ్చు తోరం తయారు చేసుకోవడానికి. అలాగే తెల్ల దారపుండ ఒకటి తెచ్చుకోవాలి, పసుపు కలిపి పెట్టుకోవాలి, అలాగే కుంకుమ కూడా బొట్టు పెట్టడానికి. ఇవన్నీ రెడీ చేసుకొని తోరాన్ని మనం ప్రిపేర్ చేసుకొని వరలక్ష్మి వ్రతానికి తోరాన్ని తయారు చేసుకుంటాం. అయితే అసలు ఎన్ని తోరాలు తయారు చేయాలి, ఎలా తయారు చేయాలి అనేది చూద్దామండి. ఇక్కడ ముందుగా వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి ఈ తోరం కట్టుకోవడానికి ఆనవాయితీ ఉండాలా అని ఒక డౌట్ వస్తుంది కదా. తోరం కట్టుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టుకోవచ్చు తోరం అనేది. ఇక్కడ ముందుగా వచ్చేసి తెల్ల దారపుండ ఒకటి కొత్త తెచ్చుకోండి. ఆ కొత్త తెచ్చుకుని ఈ దారపు పోగులు అనేవి 9 వేసుకోవాలి. ఎప్పుడైనా మనం తోరం తయారు చేసుకుంటున్నప్పుడు శ్రావణ మంగళవారం నోములు కానీ వరలక్ష్మి వ్రతం నోములు కానీ తయారు చేసుకుంటున్నప్పుడు తోరాలు 9 పోగులనే ఉండాలి. అలాగే 9 ముళ్ళు అనేవి ఉండాలి. మనకి గ్రంథిం పూజయామి అని తోర మంత్రం చదువుతున్నప్పుడు చివర వస్తూ ఉంటుంది. గ్రంథిం అంటే ముడి కాబట్టి అలా 9 ముళ్ళు ఉండాలి. కాబట్టి దాని ప్రకారం చూసుకొని ముళ్ళు వేయడానికి, అలాగే మన చేతి కట్టుకోవడానికి కూడా దారం మిగలాలి కదా, దాన్ని బట్టి చూసుకొని కొంచెం పెద్ద దారపు పోగులు వేసుకోండి. వేసుకొని ఇలాగా 3 సిద్ధం చేసుకోండి. మినిమంగా 3 కట్టుకుంటాం. అంటే ఒకటి అమ్మవారికి, ఒకటి వ్రతం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు ఆ ముత్తైదువుకి, అలాగే ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు ఉంటే కట్టుకోవచ్చు ముత్తైదువులు. లేరా ఎవరైనా లేరనుకోండి, అప్పుడు అమ్మవారికి వ్రతం చేసుకుంటున్న మనకి ఎవరైనా ముత్తైదువుకి తాంబూలంతో పాటు ఈ తోరం కూడా ఇవ్వవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఆడపిల్లలు ఉండి ఎక్కువ మంది వ్రతం చేసుకునే అంటే చుట్టాలు కానీ ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అప్పుడు మాత్రం అమ్మవారికి ఒకటి, వ్రతం చేసుకునే వాళ్ళకి ఒకటి చేసుకొని మిగతా ఎంతమంది అయితే ఇంట్లో ముత్తైదువులు ఉన్నారో అన్నీ కూడా చేసుకోవచ్చండి, తప్పే లేదు. మినిమం మాత్రం 3 అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఆ చేసుకున్న దార పోగులకి పసుపు నిండుగా రాసుకోవాలండి. ఎక్కడ కూడా తెల్లదారం కనబడకుండా పసుపు నిండుగా రాసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మొదటి పద్ధతిలో దారాన్ని పెద్ద దారం తీసుకొని 9 చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇది గుర్తుగా పెట్టుకుంటున్నాను అనమాట. దారం మొత్తం కూడా మనకి చేతికి నిండుగా తోరం రావడం కోసం తయారు చేసుకునే పద్ధతిలో ఎక్కడైతే 9 బొట్లు పెట్టుకున్నారో ఆ 9 బొట్ల చోట కూడా 9 ముళ్ళు వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకొని దారపోగులు కొంచెం పెద్ద వేసుకోవాలి. ఇక్కడ లిల్లీ పూలు కానీ, చామంతులు, గులాబీలు, నందివర్ధనాలు, గన్నేరు పూలు ఇలాంటివి ఏవైనా తీసుకోవచ్చండి పూలు. ఈ 9 రకాలు 9 ముళ్ళు వేస్తున్నప్పుడు పూలను ఈ విధంగా తీసుకొని ఎక్కడెక్కడైతే మీరు కుంకుమ బొట్లు పెట్టుకున్నారో 9 చోట్ల, ఆ 9 చోట్ల కూడా 9 ఆ విధంగా పూలు వచ్చేలాగా చూసుకుంటే మీకు చేతి నిండా కూడా తోరం కరెక్ట్గా వస్తుందన్నమాట. ఆ విధంగా కొంచెం కొంచెంగా గ్యాప్ తీసుకొని మనం ఎక్కడైతే బొట్లు పెట్టుకున్నామో అక్కడ ఆ విధంగా ఈ పూలను తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చామంతులు, గులాబీలు, లిల్లీ పూలు తీసుకున్నా. ఇలా 9 పూలు 9 చోట్ల కూడా కట్టుకునే వాళ్ళైతే కనుక కొంచెం చిన్న పూలు తీసుకోండి. ఇప్పుడు నేను మీకు ప్రస్తుతానికి ఈ చామంతులు, గులాబీలు చూపిస్తున్నాను కదా. చిన్న పూలు అంటే గన్నేరు పూలు కానీ నందివర్ధం కానీ అటువంటివి తీసుకుంటే మనకి నిండుగాను ఉంటుంది, చేతి నిండా కూడా బాగుంటుంది పెద్ద పూల కన్నా కూడా. ఇదిగోండి చూసారు కదా, 9 లెక్క పెట్టి చూపించాను. 9 ముళ్ళకి 9 పూలు ఇలా ఈ విధంగా రెండు రెండు వేసి చొప్పున ఒక మాలలాగా తయారు చేసుకుని ఒక తోరాన్ని అయితే మొదటి పద్ధతిలో తయారు చేసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రెండో పద్ధతి చూద్దామండి. ఇంకొక దారం తీసుకోండి. ఈ రెండో పద్ధతిలో వచ్చేసి పూలు ఎక్కువ లేనప్పుడు కానీ, మీకు తెలిసిందే కదండి, శ్రావణ మాసం అంటే పూల రేట్లు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మనకి పూజకు తెచ్చుకోవాలి, తోరానికి తెచ్చుకోవాలి, అన్ని పూలు లేవు, మేము అన్ని కట్టుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి కానీ, లేదా సింపుల్గా ఉంటే చాలు అనుకునే వాళ్ళు కానీ తోరానికి రెండో పద్ధతిలో వచ్చేసి ఫస్ట్ ఒక ముడి వేసేయండి. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి రెండో ముడి కూడా వేయండి. కొంచెం గ్యాప్ ఇచ్చి మూడో ముడి కూడా వేయండి. అప్పటికి 3 ముళ్ళు అయిపోయాయి కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్న పూలు తీసుకొని ఇలా ఇదివరకులాగే ఇంతాకట్లాగే రెండు రెండు పూలు చొప్పున తీసుకొని ఒక ముడి వేయండి. ఇక్కడ వచ్చేసి మనం తోరం ఎప్పుడైనా తయారు చేసుకుంటున్నప్పుడు ఆకులు కానీ, మామిడాకులు కానీ, తమలపాకులు కానీ వాడచ్చు. కాబట్టి తమలపాకు తొడిమి తీసేసి ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఇలా మడిచేస్తే మనకి ఇలా వస్తుంది. ఈ మధ్యలో పెట్టేసి ఇక్కడ ఇంకోటి కడుతున్నాను. అప్పటికి 3 ముళ్ళు విడిగా వేసాము. ఒకటి చామంతి పువ్వుకి వేసాను 4, ఆకుకు ఒకటి 5 అయింది. ఇప్పుడు మళ్ళీ ఆకు తర్వాత ఇంకొక పువ్వు, ఏది పూలైనా వాడచ్చని చెప్పాను కదండి, ఆ పూలు తీసుకొని ఈ విధంగా మళ్ళీ మాలలాగా కట్టేసుకోవాలి. అక్కడికి 6 అవుతాయి. ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. అయితే ఈ తోరం కట్టుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదు. తోరం చేతికి ముత్తైదు చేతికి చూశారు అని అంటే వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం శుభకార్యం జరిగింది అని అర్థం. కాబట్టి అంటే పండగలాగా అమ్మవారి వ్రతం చేసుకున్నారని అర్థం కాబట్టి గుర్తుగా కూడా ఉంటూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తోరాన్ని కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ 3 ముళ్ళు వేసాం, తర్వాత పూలు ఆకులు పెట్టి అప్పటికి 6 అయ్యాయి. తర్వాత ఏడో ముడి, ఎనిమిదో ముడి, తొమ్మిదో ముడి అలా విడివిడిగా పూలు లేకుండా వేసుకున్నాం. ఇది పూలు ఎక్కువ లేని వాళ్ళు కానీ, లేదా సింపుల్గా ఉంటే చాలు తోరం, ఇలా మధ్యలో పూలు వస్తే చాలు మిగతా అంతా దారం కట్టుకుంటాం అనుకున్న వాళ్ళు కానీ ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఎక్కడైతే ముళ్ళు వేసామో అక్కడ అలాగే మొత్తానికి కూడా బొట్లు పెడుతున్నా చూడండి. అలాగా మొత్తంగా 9 ముళ్ళు అయ్యాయి అనమాట. 9 ముళ్ళతో తోర పూజ అనేది ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా 9 9 ముళ్ళు అనేవి లెక్కగా రావాలి. ఇప్పుడు వచ్చేసి మూడో పద్ధతి చూద్దామండి. ఇక్కడ కూడా వచ్చేసి సింపుల్గానే చూపిస్తాను. ఇక్కడ మొదటగా 2 పూలు తీసుకొని కట్టాం కదా, ఈ పువ్వుకే 3 ముళ్ళు వేసేస్తున్నాను. 3 సార్లు ఈ విధంగా ముళ్ళు వేసేస్తున్నాను. చూసారు కదా, అలా 3 ముళ్ళు అనమాట. మధ్యలో ఆకులు పెట్టుకోవచ్చు, లేదా పూర్తిగా మీరు పూలతోనే కట్టుకోవచ్చు. మీ దగ్గరున్న వాటితో ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చండి తోరానికి. ఇప్పుడు ఆకుకు కూడా 3 ముళ్ళు వేస్తున్నాను అనమాట. అంటే 3 3 చొప్పున ఆకు పూలకే 3 ముళ్ళు 9 ముళ్ళు అయిపోతాయి. అంటే చామంతులకు 3 ముళ్ళు వేశాను, మధ్యలో తమలపాకుకు 3 ముళ్ళు వేశాను, ఆ తర్వాత గులాబీకి మళ్ళీ 3 ముళ్ళు వేశాను. మొత్తంగా 9 ముళ్ళు సరిపోతాయండి. ఈ విధంగా కూడా కట్టుకోవచ్చు. ఇది మన వెసులుబాటును బట్టి, మనకి నచ్చిన విధానాన్ని బట్టి 3 పద్ధతుల్లో ఎలా అయినా కూడా ఈ తోరాలని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, దీనికి 3, ఆకుకు 3, మధ్యలో మళ్ళీ గులాబీలకి 3 ముళ్ళు, మొత్తంగా 9 ముళ్ళు సరిపోతాయండి. ఈ విధంగా 3 పద్ధతుల్లో మనం తోరం అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ తోరాన్ని ఎవరు కట్టుకుంటారు అంటే వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకుంటారు. మొదటిగా తోరాన్ని అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు వాయనంలో పెట్టించి అమ్మవారి కూడా తోరం కట్టాలి. ఆ తర్వాత వచ్చేసి ముత్తైదులు ఎవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళు తోరం కట్టుకుంటారు.
ఇంట్లో మిగతా ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి తోరం తయారు చేసుకొని కట్టుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో మీరు కట్టుకున్నారు, అమ్మవారికి కట్టారు, ఇంకా మిగతా ఒక తోరం మిగిలిపోయింది అనుకుంటే కనుక అప్పుడు ఎవరైతే మీరు వాయనం ఇస్తుంటారో, తాంబూలం ముత్తైదుకి ఇస్తారో ఆ ముత్తైదుకి తోరం ఇవ్వచ్చండి, తప్పులేదు. ఆ విధంగా మినిమం 3 అనేది చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తోరాలు చేసుకుని ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవచ్చు. అది ఒక రక్షలాగండి. అమ్మవారి వ్రతం చేసుకొని మన సంకల్పం చెప్పుకొని అమ్మవారి దగ్గర ఈ తోరాలను కూడా పెట్టి తయారు చేసుకొని ఈ తోరాలను కూడా పెట్టి అమ్మవారి దగ్గర తోర పూజ అనేది చేసుకుంటాము. వ్రతం చేసుకునేటప్పుడే అన్నీ సిద్ధం చేసుకున్నప్పుడే ఈ తోరాలను కూడా తయారు చేసుకొని ఒక తమలపాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి అమ్మవారి ముందు పెట్టి ఈ మంత్రాలను చదువుతూ అక్షింతలతో పూజ అయితే చేసుకోవాలండి. తోరాలకు కూడా కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్ది తనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, వరలక్ష్మీ నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ విధంగా ఈ మంత్రాలను చదువుతూ అమ్మవారి దగ్గర పెట్టిన తోరాలకు కూడా పూజ చేయాలి అక్షింతలతో. ఆ తర్వాత అమ్మవారికి వాయనం ఇచ్చి అమ్మవారికి కూడా తోరం కట్టిన తర్వాత ఎవరైతే వ్రతం చేసుకుంటారో వాళ్ళు చేతికి తోరాన్ని కట్టుకోవాలి. ఆ తోరాన్ని కట్టుకుంటున్నప్పుడు కూడా ఒక మంత్రం అనేది ఉంటుంది. ఆ మంత్రాన్ని చెప్తూ తోరానికి చేతికి కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. ఈ స్తోత్రాన్ని చెప్పుకుంటూ మనం చేతికి కట్టుకోవాలి. ఇంట్లో భర్త గనక ఆ టైంకి మనకి ఇంట్లో పక్కనే ఉంటే భర్త చేత కట్టించుకోండి. కొంతమంది ఆఫీసులకు వెళ్ళిపోతుంటారు కాబట్టి లేనప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక పెద్దవాళ్ళ చేత కట్టించుకోండి, లేదా మన పిల్లలు ఉంటే ఎవరైనా పర్లేదండి, మన చేతికి కట్టచ్చు. ఆ మంత్రాన్ని చెప్తూ ఇక్కడ నేను తోర పూజ అయితే చేయలేదు, జస్ట్ మీకు రెడీ చేసి ఎలా మూడు పద్ధతిలో చూపించాను కదండి, అందుకని జస్ట్ చేతికి పెట్టుకొని చూపిస్తున్నాను. ఈ విధంగా మన చేతికి అలంకరణ చేసుకోవాలి. ఈ వరలక్ష్మి తోరం ఎప్పుడైతే మన చేతికి ఉంటుందో మన ఇంట్లో చక్కగా శుభకార్యంలాగా పండగ వాతావరణం వచ్చి మనం కూడా మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నామని అర్థం అనమాట. అలాగే ఇది ఒక రక్షణగా పనిచేస్తుంది. ఇవి పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చండి. చిన్న పిల్లలు ఎవరైనా కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు కానీ తన మన అని భేదం లేదు, అందరూ కట్టుకోవచ్చు. మగవాళ్ళు మాత్రం వరలక్ష్మి వ్రతానికి తోరమేమీ కట్టుకోరండి. అలాగే విడోస్ కూడా కట్టుకోరు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పూజకు కూర్చోకపోయినా పర్లేదు, ఇంట్లో ఉంటే గనక మనతో పాటు మనం పూజ చేసుకుంటాం కాబట్టి వాళ్ళకు కూడా తోరం కట్టవచ్చు. విడోస్ కట్టుకోకూడదండి. అలాగే మిగతా ఎవరైనా కట్టుకోవచ్చు, మగవాళ్ళు కూడా కట్టుకోరు. మరి ఈ తోరాన్ని ఆ రోజంతా ఉంచుకోవాలండి. మార్నింగ్ మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా శుక్రవారం పూట, సాయంత్రం పూట ఈ తోరాన్ని చేతికి తీసేయకూడదు శుక్రవారం పూట. శనివారం పూట మనం తీసివేసిన తర్వాత ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ పచ్చని చెట్టు పైన కానీ వేసేయచ్చు. అంతేగాని ఎవరు తొక్కే ప్రదేశాల్లో మాత్రం వేయవద్దు. ఈ విధంగా తోరాన్ని తయారు చేసుకుని మూడు పద్ధతుల్లో ఏ పద్ధతి నచ్చితే ఆ దాని ప్రకారం మనం తోరాన్ని తయారు చేసుకుని పూజలో పెట్టుకొని చేతికి కట్టుకోవాలన్నమాట. ఆ మంత్రాలన్నీ కూడా ఎండింగ్ స్క్రీన్స్లో వేస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఎండింగ్లో ఇస్తాను.
వరలక్ష్మి వ్రతం బుక్లో కూడా మనకి ఈ తోర పూజ ప్లేస్లో ఈ మంత్రాలన్నీ కూడా రాసుంటాయి. అవి చదువుకుంటూ ఆ తర్వాత మనం కథ చదువుకొని ఈ విధంగా అక్షింతలు అయితే వేసుకోవాలన్నమాట. ఇదండి తోరాన్ని తయారు చేసుకునే పద్ధతి. ఈ వీడియోలో ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నేను ఆ డౌట్స్కి అనేవి క్లారిఫై అనేది ఇస్తాను, క్లారిటీ అనేది ఇస్తాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. Bye bye.